జూన్ నాలుగున జరిగిన ఎన్నికల కౌంటింగ్లో ఈవీఎంలు ఏం చెప్పాయి? టీడీపీ నూట ముప్పై ఐదు స్థానాల్లో గెలిచిందని, జనసేన ఇరవై ఒకటికి ఇరవై ఒక్క స్థానాల్లో గెలిచిందని, బీజేపీ పోటీ చేసిన పది స్థానాల్లో ఎనిమిది చోట్ల విజయం సాధించిందని చెప్పాయి కదా. కానీ ఈవీఎంలు దాచిన నిజమేంటో తెలుసా? పోలైన ఓట్ల కంటే కౌంటింగ్ చేసిన ఓట్లు నలభై తొమ్మిది లక్షలు అధికంగా ఉన్నాయన్న నిజాన్ని ఈవీఎంలు దాచేశాయి.
అబ్బా, దాచుకుంటే తెలీదా?
Question number one, polling counting మధ్య ఓట్లలో వ్యత్యాసం ఎందుకొచ్చింది? క్వశ్చన్ నెంబర్ టూ, ఏపీలో అదనంగా నలభై తొమ్మిది లక్షల ఓట్లు ఎలా చేరాయి? క్వశ్చన్ నెంబర్ త్రీ, కౌంటింగ్ రోజున ఈవీఎంలలో తొంభై తొమ్మిది శాతం ఛార్జింగ్ ఎలా వచ్చింది? క్వశ్చన్ నెంబర్ ఫోర్, ఫిర్యాదులు వాపసు తీసుకోవాలని ఈసీ ఎందుకు ఒత్తిడి చేస్తోంది?
ఇలాంటి పెద్ద ప్రశ్నలన్నీ నాలాంటి పసివాడేం చెప్పగలడు? లోపల అడిగి తెలుసుకోండి.
ఇరవై ఒక్క రోజుల తరువాత కూడా ఈవీఎంలలో తొంభై తొమ్మిది శాతం ఛార్జింగ్ ఉండడమేంటి? జాతీయ స్థాయిలో వీఎఫ్డి, ఏడీఆర్ సంస్థలు గొంతు చించుకుని అరుస్తున్నా ఈసీ ఎందుకు స్పందించడం లేదు?
నాకు తెలియదు అంటున్నానుగా.
నువ్వు అబద్ధం చెప్తున్నావు.
మీరు రోజంతా ఫోన్ ఉపయోగించారు, బ్యాటరీ డౌన్ అవుతుందా లేదా? ఖచ్చితంగా డౌన్ అవుతుంది. రాత్రి పడుకునే ముందు స్విచ్ ఆఫ్ చేశారు, ఉదయం లేవగానే స్విచ్ ఆన్ చేశారు. బ్యాటరీ ఎంతో కొంత తగ్గుతుందా తగ్గదా? ఖచ్చితంగా తగ్గుతుంది. కానీ పోలింగ్ ముగిసిన ఇరవై ఒక్క రోజుల తరువాత ఈవీఎం వీవీప్యాట్లలో ఛార్జింగ్ తొంభై తొమ్మిది శాతానికి పెరిగింది. అదే మ్యాజిక్.
అద్భుతం, మహా అద్భుతం.
ఇలా ఛార్జింగ్ పెరిగితే ఇరవై ఒకటికి ఇరవై ఒకటి ఏంటి సార్, ముప్పై ఒక్క స్థానాలలో కూడా గెలవచ్చు.
How is it possible?
మన ప్రొఫెసర్లు పుణ్యం.
పోటీ చేసిన పది స్థానాల్లో ఎనిమిది ఏంటి సార్, పద్దెనిమిది స్థానాల్లో కూడా గెలవచ్చు.
How how is it possible?
Me vote మా ఈవీఎం అన్నట్లుగా ఉంది పరిస్థితి. ఆ లోగుట్టు బాబు కెరుక లేదంటే ఈసీ కెరుక అన్నది త్వరలోనే తేలిపోనుంది.
తెలిసిపోయిందా?
ఏంటి తెలిసేది?
తెలిసిపోయిందా? మీ అందరికీ తెలిసిపోయిందా? సరే వదిలేయండి.